హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను Carrot Halwa చూపించబోతున్నాను. దానికి ముందుగా క్యారెట్ని పీల్ చేసుకుని కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నాను. పెద్ద ముక్కలు వేసిన మా మిక్సీ జార్లో గ్రైండ్ అవుతుంది. కొంతమందికి చిన్న ముక్కలు వేస్తేనే గ్రైండ్ అవుతుంది. అలాంటప్పుడు చిన్న ముక్కలు చేసుకోండి. ఇలా కట్ చేసిన ముక్కల్ని క్లీన్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత దాన్ని మెత్తగా కావాలనుకుంటే మెత్తగాను, క్రోస్గా కావాలనుకుంటే క్రోస్గాను గ్రైండ్ చేసుకోండి. నేనైతే మెత్తగానే గ్రైండ్ చేస్తున్నాను. తర్వాత ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఘీ వేసుకోవాలి. తర్వాత జీడిపప్పులు వేసుకుని దాంట్లో ఫ్రై అయ్యేంత వరకు ఆగి ఆ తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలి. క్యారెట్ అందులో వేసేసిన తర్వాత మిక్సీ జార్ని పక్కన ఉంచుకోండి. నేతిలో క్యారెట్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. క్యారెట్ నేతిలో ఫ్రై అయితే మంచి కమ్మటి వాసన వస్తుంది. అంతవరకు దాన్ని ఫ్రై చేయండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. క్యారెట్ తురిమి చేసుకోలేని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. నెయ్యి అంతా పీల్చేసుకుని కొంచెం క్యారెట్ టైట్గా అవుతుంది, మంచి కమ్మటి వాసన కూడా వస్తుంది. అప్పుడు దాంట్లోకి 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. సుజీ రవ్వ అంటారు కదా అది. దాన్ని కూడా నేతిలో ఫ్రై చేసుకోండి. తర్వాత నేతిలో కలిపిన ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇలా అయితే మంచి స్మెల్ వస్తుంది. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 కప్పు షుగర్ వేస్తున్నాను. మీ రుచికి తగ్గట్లు మీరు ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు.
షుగర్ కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు ఆగాలి. దాన్ని కూడా కొంచెం ఫ్రై చేయాలి. ఈ ప్రాసెస్లో చేసుకోవడం చాలా ఈజీ అండి. దీన్ని పీసెస్లా కావాలనుకుంటే పీసెస్లా చేసుకోవచ్చు, లూజ్గా స్పూన్తో తినేలా కావాలనుకుంటే ఆ విధంగానే చేసుకోవచ్చు. ఆ తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న మిక్సీ జార్లోకి 2 కప్స్ వాటర్ తీసుకుని వాటర్ పోయాలి. వాటర్ వేసి మెల్లిగా దాన్ని కలుపుతూ ఉంటే వాటర్ అంతా అది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మంటని సిమ్లోను హైలోను అడ్జస్ట్ చేసుకుంటూ చేయండి. తర్వాత దాన్ని అలా కలుపుతూ ఉండాలి. అడుగంటకుండా జాగ్రత్త పడుతూ కలుపుతూ ఉండండి. మొత్తం ఇదంతా థిక్నెస్ పెరిగి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు దాన్ని అలా కలుపుతూ ఉండండి. 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంటుంది. కొంచెం బబుల్స్ వస్తూ ఉంటాయి. ఆ టైంలో సిమ్లో పెట్టి మళ్ళీ ఇంకొక 2-3 మినిట్స్ ఉంచితే మొత్తం అంతా దగ్గర దాకా వస్తుంది. ఇంకొంచెం ఎక్కువసేపు ఉంచితే పీసెస్ లాగా కట్ చేసుకోవడానికి వస్తుంది. ఈ స్టేజ్లో ఆఫ్ చేస్తే మనకి బౌల్లో వేసుకుని స్పూన్ వేసుకుని తినేలా ఉంటుంది. అంతేనండి, carrot halwa ready. Thank you.